భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన నాటి నుంచి కార్మిక వర్గానికి వ్యతిరేకంగా అనేక చట్టాలు చేయడం కానీ వేధించడం కానీ చేస్తూ ఉన్నది. ఇంతకుముందే వాళ్ళు స్టాండింగ్ ఆర్డర్స్ యాక్ట్ మార్చేసినారు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకుని వచ్చారు. తర్వాత ఈఎఫ్ ఈఎస్ఐ, పిఎఫ్ వీటికి సంబంధించినటువంటి అనేక సంస్కరణలు చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ కరోనాను ఉపయోగించుకొని దేశంలో ఉండేటువంటి కార్మిక చట్టాలన్నింటినీ మార్చేసి వాటి యొక్క సారాన్ని తొలగించి కూరలు పీకేసి యజమానులకు అనుకూలంగా ఉండేటువంటి పద్ధతిలో లేబర్ కోడ్ల పేరుతో, పేరేమో లేబర్ ఉంటుంది కానీ అందులో మొత్తం యజమానులకు అనుకూలమైనటువంటి అంశాలు చేర్చారు. అందుకోసం కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. దేశంలో ప్రైవేటీకరణ ప్రక్రియ ఈ కరోనా బ్యాక్గ్రౌండ్లో ఆత్మ నిర్భరత ప్యాకేజ్ ప్రకటించి మొత్తం ఇరవై లక్షల కోట్లు వాళ్ళకి ఇచ్చారు. అందులో కార్మికులు కానీ ఉద్యోగులు కానీ ఇచ్చింది ఏం లేదు. ఇప్పుడు ఈ ఆత్మ నిర్భరత ప్యాకేజ్ ప్రకటించిన తర్వాత దేశంలో ఉండేటువంటి ప్రకృతి వనరులు, దేశ సంపద, ప్రజలు స్వాతంత్రం తర్వాత వాళ్ళ యొక్క త్యాగాచరణ నిర్మించుకున్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, బ్యాంకుల్ని, వీటన్నింటినీ కూడా పెట్టుబడిదారులకు ఇచ్చేయాలా, అమ్మేయాలా, వాటాల అమ్మకం కారు చౌకతో ప్రజా సంపద కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లు ఎటువంటి పరిస్థితుల్లో మేము అంగీకరించము, వాటిని ఉపసంహరించాలనే డిమాండ్ మీద కేంద్ర కార్మిక సంఘాలు సమ్మెకు పిలిపించాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ సమ్మెను విజయవంతం చేయడం కోసం అన్ని కార్మిక సంఘాలు కలిసి ఇప్పటికే పనిచేస్తున్నాయి. సంఘటిత అసంఘటిత రంగాల్లో ఉండేటువంటి కార్మిక సంఘాలు ఏ అనుబంధం లేకపోయినా వాళ్ళు కూడా ఈ సమ్మెలో పాల్గొంటాము, ఎందుకంటే కరోనా కాలంలో మాకు చేసింది ఏం లేదు ప్రభుత్వం అనేటువంటి ఒక అసంతృప్తి తీవ్రంగా కార్మిక వర్గంలో ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ఉండే వాళ్ళు, విశాఖ బేస్డ్ ఉండేటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇంటోటో సమ్మె జరిగే పరిస్థితి ఉన్నది. స్కీమ్ వర్కర్లందరూ ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. అసంఘటిత రంగ కార్మికులందరూ పదహైదు సంవత్సరాలని మాకు మినిమం వేజ్ రివైజ్ జరిగి ఇంతవరకు మినిమం వేజ్ రివైజ్ కాలేదు, ఈ సమ్మెలో మేము పాల్గొంటామని వాలంటీర్గా వాళ్ళే వస్తున్నారు. ఆ రకంగా ఏమంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక అపూర్వమైనటువంటి సమ్మె జరగబోతున్నది. ఈ సమ్మె అనంతరం ఆ రోజే వేలాదిగా ప్రజా ప్రదర్శనలు జరపమని పిలిపివ్వడం జరిగింది కార్మిక సంఘాలు. అయితే పోలీసు వాళ్ళు అక్కడక్కడ ఆటంకాలు కల్పిస్తున్నారని తెలిసింది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వ యంత్రాంగానికి, పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చేసేటువంటి సమ్మె కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకం కాబట్టి ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం కూడా మా సమ్మె ఉపయోగపడుతుంది. మీరు ఆటంకాలు కలిగించొద్దు. మరి కరోనా అయితే మరి మీరేమో పాదయాత్ర చేసుకుంటున్నారు, మీరేమో సభలు పెట్టుకుంటున్నారు, మీ సభలకు లేని ఆటంకం మాకెందుకు కల్పిస్తారు? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలా, ప్రజానీకం పెద్ద ఎత్తున ఈ సమ్మెకు మద్దతుగా రంగంలోకి రావాలని కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఏడు వేల ఐదు వందలు కరోనాకు సహాయం చేయమని అడిగారు. ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలా, కరోనా సహాయాన్ని పొందాలా, భవన నిర్మాణ కార్మికుల యొక్క సెస్సును గోళ్ళు కొట్టి వసూలు చేసి ఇంతకాలం అది తీసుకొని పోయి ఇంకో కార్యక్రమాన్ని పెడుతున్నారు. ఆ డబ్బును కూడా తిరిగి వాపసు తీసుకుని వచ్చి భవన నిర్మాణ కార్మికులకు ఇవ్వాలా. అట్లాగే ఆటో కార్మికుల మీద, ఇతర కార్మికుల మీద భారాలను తొలగించాలా. ఈ డిమాండ్స్ అన్నింటినీ కలిపి మొత్తం రేపు సమ్మెలో వివిధ తరగతుల కార్మికులు ఎవరంటే వాళ్ళు పెద్ద ఎత్తున సమ్మె చేయబోతున్నారు. వాటిని జయప్రదం చేయాలని మేము ప్రజానీకాన్ని కోరుతున్నాం.